ఈ బాడీలో వ్యర్థాలు ప్రతి జాయింట్స్ లో అక్యుములేట్ అయిపోతాయి కంప్లీట్ గా వాళ్ళకి ఈ యూరిక్ లెవెల్స్ ఎక్కువైపోయి వాళ్ళ డైలీ పనులు కూడా చేసుకోలేకుండా అంత సివియర్ యూరిక్ ఆసిడ్ అనేది కొంతమంది సింటమాటిక్ అండ్ అసిప్టమేటిక్ టూ కేటగిరీస్ ఉంటాయి సిమ్టమాటిక్ కేటగిరీస్ లో ఏమవుతుంది అంటే ఫస్ట్ కాళ్ళ దగ్గర నుండి వాపులు రావడం స్టార్ట్ అయిపోతుంది కాళ్ళు బాడీ పార్ట్స్ మొత్తం వాపులు అండ్ దెన్ కిడ్నీ లో స్టోన్స్ రావడము చిన్న జాయింట్స్ దగ్గర నుండి పెయిన్స్ మెయిన్ రీజన్స్ వచ్చేసి నాన్ వెజ్ అండ్ దెన్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల అండ్ దెన్ సెడంటరీ లైఫ్ స్టైల్ వల్ల మన మెటబాలిజం అనేది ప్రాపర్ గా ఉండట్లేదు సో మన మెటబాలిజం అనేది ప్రాపర్ గా ఉన్నట్లయితే మనం ఏది తీసుకున్నా కూడా అది ప్రాపర్ గా డైజెస్ట్ అయి ప్రాపర్ గా ఎవాక్యుయేట్ అయిపోతుంది సో ప్రాపర్ గా ఎవాక్యుయేట్ అవ్వకుండా యూజువలీ ఆయుర్వేదలో ఆమ ఆమా అనే కాన్సెప్ట్ ఉంటది అనమాట సో మన డైజెషన్ ప్రాసెస్ లో ఏదైతే సార బాగా బాగా అని ఉంటాయి సార బాగా ఇస్ లైక్ థింగ్ అది మన బాడీ కి అబ్జార్బ్ అయిపోతుంది అండ్ బాగా ఇస్ లైక్ మన బాడీకి ఏదైతే అవసరం లేదో అది మన బాడీకి ఏదైతే అవసరం లేదో అది మెటబాలిజం ప్రాపర్ గా ఉన్నట్లయితే అది బయటికి ఎక్స్క్రీట్ అవుతుంది మన మెటబాలిజం ప్రాపర్ గా లేకుండా ఉన్నట్లయితే ఏదైతే ఎక్స్క్రీట్ అవ్వాల్సిన పదార్థాలు బయటికి డీటాక్స్ అవ్వకుండా మన బాడీలో అట్లాగే లాంగ్ స్టాండింగ్ గా రోజు రెండు రోజుల్లో అయ్యేది కాదు లాంగ్ స్టాండింగ్ గా అయ్యి మన బాడీలో కంప్లీట్ గా ఈ వ్యర్థాలు అనేవి పేరుకుపోతా ఉంటాయి అదే యూరిక్ యాసిడ్ క్రియాటినైన్ ఇవన్నీ రేస్ అవ్వడం వింటా ఉంటాం అనమాట మనకి బీ బెటర్ వాళ్ళ యూరిక్ ఉర్జా అనే ప్రోడక్ట్ ఉందండి సో బీ బెటర్ వాళ్ళ ఈ యూరిక్ ఉర్జా ప్రొడక్ట్ లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి విబీతకి విబీతకి అనేది త్రిఫులాలో ఒక ఇంగ్రీడియంట్ అనమాట సో విబీతకి అనేది టెర్మినేలియా బెలారికా దీనికి బొటానికల్ నేమ్ అనమాట సో ఇది సింగల్ ఇంగ్రీడియం ప్రోడక్ట్ అనమాట సో ఇది ఆల్మోస్ట్ లైక్ రిసర్చ్ చేసి ఆల్మోస్ట్ ప్రూవెన్ అయిన ప్రోడక్ట్ అనమాట సో ఉన్న సిమ్టమేటిక్ ఉన్న యూరిక్ ఆసిడ్ లెవెల్స్ రేజ్ అయిన వాళ్ళకి సో ఈ ప్రోడక్ట్ అనేది మార్నింగ్ ఒక టాబ్లెట్ నైట్ ఒక టాబ్లెట్ గోరువెచ్చిన నీళ్ళతో తీసుకోవడం వల్ల ఆల్మోస్ట్ లైక్ త్రీ టు సిక్స్ మంత్స్ వల్ల సిమ్టమ్స్ మొత్తం తగ్గిపోతాయి అండ్ దాంట్ యూరిక్ ఆసిడ్ లెవెల్స్ టెస్ట్ కూడా చేయించుకొని చూడొచ్చు అండ్ దీంతో పాటు ఈ ప్రోడక్ట్ వాడుతున్న రోజులు మీరు కంప్లీట్ నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి అండ్ ఆల్కహాల్ ఇంటెక్ కంప్లీట్ గా తగ్గించాలి ఫెర్మెంటెడ్ ఫుడ్స్ కూడా తక్కువ చేయాలన్నమాట సో ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అట్లా రెగ్యులర్ బేసిస్ లో తీసుకోవడం వల్ల కూడా మన బాడీలో ఈ టాక్సిన్స్ అనేవి ఎక్కువ ఉండిపోయి ఎవాక్యుయేట్ అవ్వకుండా ఈ ప్రాబ్లమ్ ని ఇంకా సివియారిటీ చేస్తుంది అనమాట సో మెయిన్ గా ఈ యూరిక్ ఊర్జా ప్రొడక్ట్ మార్నింగ్ ఒక టాబ్లెట్ నైట్ ఒక టాబ్లెట్ గోరువెచ్చ నీళ్ళతో తీసుకోవడం పాటు మెయిన్ గా నాన్ వెజ్ అవాయిడ్ చేయడం ఒకటి అండ్ దెన్ ఫెర్మెంటెడ్ ఫుడ్ ఇడ్లీ దోశ మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ ఇవి కొన్ని రోజులు అవాయిడ్ చేసినట్లయితే మీ మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి సో ఇది యాక్చువల్లీ ఎన్ఇబిఎల్ సర్టిఫైడ్ అనమాట జిఎంపీ సర్టిఫైడ్ సో స్టీరాయిడ్ ఫ్రీ పెస్టిసైడ్ ఫ్రీ అండ్ దెన్ హెవీ మెటల్ ఫ్రీ అనమాట సో మీరు ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ త్రీ మంత్స్ రెగ్యులర్ బేసిస్ లో వాడి దీంతో పాటు డైటరీ రెస్ట్రిక్షన్స్ ఫాలో అయినట్లయితే మీ మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది అండ్ దెన్ యూరిక్ ఆసిడ్ లెవెల్స్ పడతాయి అండ్ మీరు డయాలసిస్ అట్లా చేసుకోకుండా కూడా బెటర్గా ఉంటుంది అండ్ మీకు ఖచ్చితంగా యూరిక్ ఆసిడ్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి అండ్ ఇట్స్ ఆల్రెడీ ప్రూవెన్ సో చూసారు కదా మీ లైఫ్ లో మీరు యూ యూరికాడ్ డెవల్స్ ఇంక్రీస్ అయిన వాళ్ళు డెఫినెట్లీ మీరు ఈ ప్రోడక్ట్ యూజ్ చేయచ్చు అండ్ అంతేకాకుండా ఈ ప్రోడక్ట్ ను మనం పొందడం చాలా సులభం స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీరు కాల్ చేసినట్లయితే మీకు ప్రోడక్ట్ ഡോർ ഡെലിവറി